Hi friends, welcome to mana cabs Vijayawada. ఈరోజు చిన్న ట్రిప్ విజయవాడ ఉంటే వెళ్ళొచ్చేసాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇది 9000 తిరిగింది, 5566. సర్లే ఇంజిన్ ఆయిల్ మార్చడానికి పెట్టేసాం. ఇంజిన్ ఆయిల్ కింద కాట్ చేశారు. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఓపెన్ చేసాం. దీనికి ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ను గల్ఫ్ ఇంజిన్ ఆయిల్ కలిపి 2000. కొత్త ఫిల్టర్ బిగించాడు మనోడు. ఈ బండి ఇంజిన్ చేయించిన దగ్గర నుంచి గల్ఫే వాడేది. 3.5 లీటర్స్ వస్తుంది ఫిల్టర్, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్. ఈ రెండు కలిపి 2000. 10,000 10,000 మార్చుకోవచ్చు. నేను 9000కి అలాగే మార్చేస్తాను. ఎర్లీగా మార్చుకుంటే ప్రాబ్లమే ఉండదు. కింద సంపునట్టు క్లియర్గా బిగించేసి నీట్గా మనోడు ఇంజిన్ ఆయిల్ పోస్తున్నాడు. గల్ఫ్ 5W, Gulf 5W30 ఇది. ఈ బండి ఇంజిన్ చేయించిన దగ్గర నుంచి ఇదే ఆయిల్. మొన్న నల్లజర్ల సెల్ఫ్కి, I mean self కంటే డ్రైవర్ నుంచి పంపించాం కదా, ఆ రోజు ఏం జరిగిందో తెలీదు. నెక్స్ట్ డే నేను తిరుపతి వెళ్దామని చూస్తే ఓపెన్ చేసేసరికి లీటర్ వాటర్ పట్టే, అందుకే కూలెంట్ కూడా వీక్గా, I mean coolant కూడా బాగా తగ్గి నేను కూలెంట్ కూడా మార్చేశాను. ఇది 2 లీటర్స్ 500 ఇదేమో. తర్వాత అలైన్మెంట్కి ఇచ్చాను. దీనికి బ్యాలెన్సింగ్ చేయించి కూడా చాలా రోజులు అవుతుంది. వేరే అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ కూడా చేయించాను అనమాట. బ్యాలెన్సింగ్ చేస్తున్నారు. ఇదేం ఉయ్యూరులో చేయించాము. ఇంజిన్ ఆయిల్ కూడా నేను పర్టికులర్గా ఒక షెడ్ అని కాదు, నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉంటే అక్కడ మార్చేస్తాను. అంటే పర్టికులర్గా దీనికోసం విజయవాడ వెళ్ళలేం కదా, ఉయ్యూరులో ఏదన్నా వర్క్ ఉంటే ఉయ్యూరులో మార్చేస్తే ఉయ్యూరు దగ్గరగా ఉంటుంది. ఒక షెడ్ అని కాదు, ఇంజిన్ మార్చడానికి పర్టికులర్గా ఒక మెకానిక్ దగ్గరికే వెళ్ళను. బ్యాలెన్సింగ్ చేసి టైర్లు బిగించేస్తున్నాడు. ఉయ్యూరులో ఒక్కటే ఉంది అలైన్మెంట్ షాపు, మనోడు బాగా చేస్తాడు. ఫైనల్గా అలైన్మెంట్ చేస్తారు. ఎయిర్ ఫిల్టర్, ఏసీ ఫిల్టర్ ఏమో షోరూంలో తీసుకున్నాను. మెయింటెనెన్స్ ఇలాగే ఉంటుంది కారు కొంటే, కానీ తోలేమో అందరికీ కనపడితే, ఇలా చేయించే ఎవరికి కనపడు. అయినా మనం జాగ్రత్తగా తోలుకుంటున్నప్పుడు కార్కి ఇలా ఖర్చు పెట్టడంలో తప్పే ఉండదు, జాగ్రత్తగా ఖర్చు పెట్టచ్చు. అది బాగుంటేనే మనల్ని హ్యాపీగా ఎటువైపు అయినా తీసుకెళ్ళి తీసుకొస్తుంది. Thank you, thank you watching my video. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.